నమస్తే అండి, నేను మీ Sujatha. Welcome to Sujatha kitchen. Black రైస్లో యాంటాక్సిడెంట్లు, ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వలన బరువు తగ్గడానికి, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. జీర్ణక్రియ మెరుగుపడటానికి, మధుమేహాన్ని నియంత్రించడానికి కూడా ఉపయోగపడతాయి. ఇన్ని అద్భుత ప్రయోజనాలున్న బ్లాక్ రైస్ను వండేద్దామా? కప్పు బ్లాక్ రైస్ను ఏడు ఎనిమిది గంటలు లేదా రాత్రంతా నానబెట్టాలి. తరువాత రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. గిన్నెను స్టవ్ పై ఉంచి రెండు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టి నీళ్లు మరిగించాలి. నీళ్లు తెరలేటప్పుడు నానబెట్టిన బ్లాక్ రైస్ను వేసి ఓసారి కలుపుకొని మూతబెట్టి ఉడికించాలి. ఉడకడానికి పది నిమిషాలు పడుతుంది. అత్తెసరు పెట్టాలంటే గ్లాసున్నర నీళ్లు పోస్తే సరిపోతుంది. అత్తెసరు పెట్టినప్పుడు దాదాపుగా నీళ్ళన్నీ ఎగిరిపోయాక మంటను లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉంచితే అన్నం మాడకుండా చెమ్మంతా ఆవిరవుతుంది. అన్నం పట్టుకుంటే మెత్తబడిన తర్వాత గంజిని వంపేయాలి. ఈ నీటిని పారబోయకుండా ఏం చేయాలో వీడియో చివరిలో చెప్తాను. గిన్నెను స్టవ్ పై ఉంచి లో ఫ్లేమ్లో మూడు నిమిషాలు అలానే ఉంచితే అన్నంలో మిగిలిన చెమ్మంతా ఆవిరయ్యి అన్నం పొడి పొడిగా వస్తుంది. ఈలోగా వార్చిన గంజిలో చిటికెడు నల్లుప్పు, జీలకర్ర పొడి, ఉప్పు వేసి గార్నిషింగ్ కోసం ఏదైనా మిల్లెట్ గింజలు వేసుకొని కలపాలి. వేడి వేడిగా తాగితే ఒంట్లో నీరసం పోతుంది. మూడు నిమిషాల తర్వాత గిన్నెను స్టవ్ పై నుంచి దించి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. దీనివలన అన్నం మెతుకులు ఒక పొడి పొడిగా వస్తాయి. మామూలు బియ్యంతో వండిన అన్నం కంటే బ్లాక్ రైస్తో వండిన అన్నం కొంచెం జిగురుగా ఉంటుంది. సాంబార్తో కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీతో కానీ వేడివేడిగా తింటే రుచిగా ఉంటుంది. బ్లాక్ రైస్తో వండిన అన్నాన్ని వేడివేడిగా తినాలి సుమా.